హాయ్ అండి, ఇది బచ్చలాకండి, బచ్చల కూర అంటారు. నేను ఎప్పుడూ కూడా తోటకూర, కొయ్యకూర, గోంగూర తీసుకొస్తాను. వీక్లీ వన్ టైం అయితే తీసుకొస్తాను ఆకుకూరలు అన్నీ. మంగళవారం మంగళవారం మా దగ్గర సంత అవుతుంది, ఆ సంతలోకి తీసుకొస్తాను ఆకుకూరలు అన్నీ కూడా. తోటకూర, కొయ్యకూర, గోంగూర నేను ఎక్కువగా తీసుకొస్తూ ఉంటాను, పాలకూర. అతను అన్నారనమాట, ఎప్పుడు మేడం గారు మీరు ఎప్పుడు ఇవే తీసుకుంటారు ఎందుకు, మీరు బచ్చలాకు శామాకు తీసుకొని ఫ్రై చేయండి చాలా బాగుంటుంది అంటే, దాంట్లో ఏమేస్తారు బాబు అని అడిగాను. వాళ్ళ అమ్మ అంట ఎప్పుడు పెసరపప్పు లేదంటే శనగపప్పు వేసి బచ్చలాకు అయితే ఇట్లా దగ్గరగా చేస్తారంట, చాలా టేస్ట్ ఉంటుందంట, వండండి అంటే బాగుంటుంది అన్నారు. అయితే సరేలే అని చెప్పి నేను ఒక 20 రూపాయలు తీసుకున్నా, 6 కట్టలు ఇచ్చారు బచ్చల కూర. అయితే నేను ఫస్ట్ టైం వండడము, ఓ 3 టమాటాలు వేసుకున్నాను, కొద్దిగా పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఉందండి. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి దగ్గరగా ఫ్రై చేయండి అండి అని చెప్పాడు అబ్బాయి. సరే అని చెప్పి అలాగే చేశాను, చాలా టేస్ట్ ఉంది. అసలు ఆకుకూరలు అమ్మే వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఎప్పటికప్పుడు మిగిలిపోయినవన్నీ వండుతారో లేకపోతే ఎప్పటికప్పుడు చేస్తారో నాకు అర్థం కాదు, కానీ వాళ్ళు చెప్పేది అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే నాకు చాలా నచ్చేసింది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఎల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసుకున్నాను. ఆ తరిగి పెట్టుకున్న 3 టమాటాలు చిన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని, నేను ఎప్పుడూ కూడా పసుపు కొమ్ములు, కారం, అది మిరపకాయలు నానబెట్టి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చు, 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, సాల్ట్, రాళ్ళుప్పు వేసుకున్నాను. ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేసి సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. మాడకుండా చాలా చక్కగా ఉడికింది, చాలా బాగుంది. ఈ బచ్చలాకైతే అంతా కూడా వేసేసుకున్నాను. మూత పెట్టి కలపకుండా అలాగే వదిలిపెట్టాను, చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి తీసి కలుపుకున్నాను, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా ఉంది. నేను పెసరపప్పు వేసుకున్నాను, మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసి వండుకోవచ్చు. అబ్బాయి చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నాను, చాలా బాగుంది. ఎవరైనా ఎప్పుడు వండని కూరలు వండినట్టయినా, చాలా బాగా చేసినట్టయినా మీకు టేస్ట్ చూసి మీరు చెప్పండి. వేరే వాళ్ళు చేసుకొని తింటే వాళ్ళు ఇంకోసారి మీకు ఫ్యాన్ అవ్వాలి అంటే, ఫ్యాన్స్ అయిపోవాలి అంటే బాగుంది బాగాలేదు చెప్పండి, ఓకేనా? బాయ్ అండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలు, పెద్దలు, మా మనవరాలు అయితే చాలా ఇష్టంగా తినేసిందండి కూర. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.